ఏపీ రాజధానిగా విశాఖ. ఏపీ రాజధాని విశాఖపట్నమే. వచ్చే ఎన్నికల్లో గెలిచిన తర్వాత సీఎంగా ఇక్కడే ప్రమాణం చేస్తా. ఎన్నికల తర్వాత నేను విశాఖలోనే ఉంటా అన్నారు AP CM Jagan. TDP Janasena కూటమికి bjp దూరం. చంద్రబాబుతో పొత్తులో ఉండడం కంటే ఒంటరిగా పోటీకి దిగడమే మంచిదనే భావనలో bjp భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో బీజేపీతో పొత్తు ఉందా లేదా అనే సస్పెన్స్ అలాగే కంటిన్యూ అవుతోంది. మోదీకి దేశమే ఫస్ట్. కుటుంబ పార్టీలు తమ కుటుంబమే ఫస్ట్ అనుకుంటాయని, కానీ మోదీకి నేషన్ ఫస్ట్ అన్నారు ప్రధాని మోదీ. తెలంగాణలో పర్యటిస్తున్న ప్రధాని మోదీ సంగారెడ్డిలో bjp విజయ సంకల్ప సభలో పాల్గొన్నారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి పోటీ చేయబోతున్నట్లు బీఆర్ఎస్ బీఎస్పీ ప్రకటించాయి. ఈ మేరకు బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్, బీఎస్పీ తెలంగాణ అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉమ్మడిగా ప్రకటన చేశారు. ఏడు వేల కోట్ల అభివృద్ధి పనులకు మోదీ శంకుస్థాపన. ప్రధాని నరేంద్ర మోదీ వరుసగా రెండో రోజు తెలంగాణలో పర్యటించారు. మంగళవారం తెలంగాణలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ పర్యటనలో మొత్తంగా ఏడు వేల కోట్ల అభివృద్ధి పనుల్ని మోదీ ప్రారంభించారు. గాజువాక వైసీపీలో వర్గపోరు. గాజువాక వైసీపీ రాజకీయ రంగు మారుతోంది. ఎమ్మెల్యే నాగిరెడ్డి సమన్వయకర్త చందు యాదవ్ మధ్య వర్గపోరు బజరుకెక్కింది. తాజా పరిణామాలతో వాతావరణం గందరగోళంగా మారుతోంది. కొత్త మైలురాయిని తాకుతున్న బంగారం అరవై ఐదు వేలకు చేరువలో. మరి గోల్డ్ ధర ఇక్కడితో ఆగుతుందా? అంతర్జాతీయ మార్కెట్లో ధరల ప్రభావంతోనే దేశీయంగా పసిడి ధరలకు రెక్కలు వచ్చినట్లు తెలుస్తోంది. వైజాగ్లో సందడి చేయనున్న రామ్ చరణ్ కొద్ది రోజుల పాటు అక్కడే మకం. కారణం ఇదే, శంకర్ డైరెక్షన్లో రామ్ చరణ్ నటిస్తున్న చిత్రం గేమ్ చేంజర్. ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ తదుపరి షెడ్యూల్ విశాఖపట్నంలో ప్రారంభం కానుంది. మార్చి పదిహేనవ తేదీ నుంచి స్టార్ట్ అయ్యే ఈ షెడ్యూల్లో రామ్ చరణ్ కూడా జాయిన్ అవ్వనున్నాడు. ఇందుకోసమే వచ్చే వారం వైజాగ్కి వెళ్లనున్నాడు రామ్ చరణ్. హూగ్లీ నదిలో నిర్మించిన టన్నెల్లో మెట్రో రైలు బుల్లెట్ వేగంతో పరుగులు తీయనుంది. దాదాపు ఐదు కిలోమీటర్లు మెట్రో రైలు హుగ్లీ నది కింద నుంచి దూసుకెళ్తోంది. నూట ఇరవై కోట్ల వ్యయంతో నిర్మించిన అండర్ వాటర్ మెట్రో రైల్ సర్వీసులను ప్రధాని నరేంద్ర మోదీ బుధవారం ప్రారంభిస్తారు.